దేశవ్యాప్తంగా దొంగ ఓట్లతో గద్దెనెక్కినటువంటి బీజేపీ ప్రభుత్వం ఇదో రాజ్యాంగాన్ని కూని చేస్తుంది, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుంది. ప్రజలు అద్దాల మేడన్నటువంటి కోటీశ్వరునికైనా కానీ పూరి గుడిసెన్నటువంటి పేదవానికి కూడా ఓటు హక్కు అనేది సమానం. అలాంటి వజ్రాయుధమైనటువంటి ఓటు హక్కును ఈరోజు దొంగతనంతో ఒక చోరీ చేసి బీజేపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిందని చెప్పి Rahul Gandhi గారు స్పష్టంగా పార్లమెంటు సమావేశాల్లో పూర్తిగా ఎవిడెన్స్తో ఒక సాక్ష్యాధారాలతో బయటపెట్టడం జరిగింది. కానీ ఈరోజు ఈసీ మాట్లాడుతుంది, మీరు ఒక అఫిడవిట్ ఇవ్వండి అని చెప్పి. మన ఈసీ ఏమన్నా బర్రెలు ఏమన్నా గాడిదల యొక్క పళ్ళు ఏమన్నా తోముతుందా అని చెప్పి నేను అడుగుతున్నా. ఎలక్షన్ కమిషన్ అనేది ఒక ప్రజాస్వామ్యబద్ధంగా, అంటే పార్టీలకు అతీతంగా ఈ ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ బి జోబీ సంస్థకు మారినటువంటి ఎన్నికల కమిషన్, ఈడీ, సిబిఐ ఇలాంటి సంస్థలన్నీ కూడా రాజ్యాంగబద్ధ సంస్థలన్నీ కూడా మోడీ జోబీ సంస్థగా మారినాయి. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు ఎన్నికలు జరుగుతున్నప్పటికీ కూడా ఒక్కొక్క పార్లమెంట్లో చూస్తే దాదాపు లక్ష లక్ష యాభై వేల ఓట్లు దొంగ ఓట్లు, ఒక్కొక్కరికి ముగ్గురికి నలుగురు ఓట్లు, ఒకే ఒకే దికే నాలుగు ఓట్లు ఉండడం మనం చూస్తున్నాం. మళ్ళీ ఇలాంటివి అన్నీ కూడా అరికట్టాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంది? ఎన్నికల కమిషన్ పైన. ఎగ్జాంపుల్గా ఈరోజు బెంగళూరులో కర్ణాటక జరిగినటువంటి ఒక పార్లమెంట్లో పూర్తి ఎవిడెన్స్తో Rahul Gandhi గారు చూపించడం జరిగింది. మళ్ళీ ఎన్నికల కమిషన్ ఎందుకు చర్యలు తీసుకోకుండా ఉంది? అదేవిధంగా బీహార్ ఎన్నికలు అక్టోబర్లో జరగబోతుంటే దాదాపు అరవై ఐదు లక్షల మంది బతికిన వాళ్ళని చనిపోయారని చెప్పి ఓట్లు తీసేయడం అనేది ఎంతో సిగ్గుమాట, సిగ్గు సిగ్గుచేటు. మళ్ళీ ఇలాంటి రాజ్యాంగ సంస్థ అయినటువంటి ఈసీ ఎలక్షన్ కమిషన్ అనేది ఈ ప్రజాస్వామ్యబద్ధంగా అందరికీ సమానంగా చూడాలి. కానీ ఒక బీజేపీ చేతిలో కుమ్మక్కయ్యి ఎన్నికలన్నీ కూడా ఎలక్షన్లన్నీ కూడా వాళ్ళకు తొత్తుగా వాళ్ళు గెలవడం కోసం ఎక్కడెక్కడ గెలవాలను అని చెప్పి వాళ్ళు ఒక ట్యాంపరింగ్ చేస్తున్నప్పటికీ కూడా ఎన్నికల ఎన్నికల కమిషన్ మనం చూస్తున్నాం, చోద్యం చూస్తుంది. అదేవిధంగా కోట్ల రూపాయలు ఈరోజు ధనవంతులందరూ కూడా ప్రజాస్వామ్యంలో ఓటును కొంటుంటే కూడా కళ్ళుండి కబోలు కబోదులాగా ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి ఎన్నికల కమిషన్. మళ్ళీ ఇవన్నీ కూడా ప్రజలకు అందరికీ తెలుసు. అందుకోసమే Rahul Gandhi గారు ఒక అధికార యాత్ర చేపట్టారు బీహార్లో. ఆయనకు మద్దతుగా ఈరోజు Nandyal పార్లమెంట్ జిల్లా congress కమిటీ అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, జిల్లా కమిటీ వాళ్ళందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఓటు దొంగలు ఈ దేశాన్ని పరిపాలించే హక్కు లేదు. ఎందుకంటే మీరు ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన వాళ్ళు కాదు. అమిత్ షా, మోడీ యొక్క కుట్రలతో ఈ దేశం అంటే ప్రజలందరూ కూడా ఓటు వేయకపోయినా కానీ మీరే ఓటేసినట్టుగా, అది congress కు ఓటేసినా లేదా మిగతా పార్టీలకు ఓటేసినా బీజేపీకే ఓటు పడేటట్టుగా మీరు ఒక ఈవీఎం ట్యాంపరింగ్ చేశారని చెప్పి స్పష్టంగా ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నిపుణులు కూడా చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఈరోజు అమెరికాలో ఒక అక్షర శాతం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా అక్కడ మనకు ఇక్కడ ఈవీఎం లేవు. కానీ ఇక్కడ ఈవీఎంలు పెట్టడం జరిగింది. అందుకోసమే బ్యాలెట్ పేపర్ విధానం తీసుకొస్తే ఇక్కడ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు కూడా పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా ధనవంతుల మధ్య, పేద వర్గాల మధ్య జరుగుతున్నటువంటి ఈ యొక్క యుద్ధంలో ఎక్కడ ధనవంతులు గెలుస్తున్నారు తప్ప ఓటు నోటుతో కొని ఏదో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి వ్యవస్థను ఎన్నికల కమిషన్ చూస్తూ చూస్తూ చూ చూడకుండా వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా ఒక చోద్యం చేస్తుంది. కాబట్టి వీటిపైన దేశవ్యాప్తంగా congress పార్టీ ప్రతి గడపకు కూడా congress పార్టీ ఏదైతే ఎన్నికల కమిషన్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుందో అవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో congress పార్టీ పెద్దలందరం కూడా, నాయకులందరం కూడా ఇంటింటికి తీసుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, గత మాజీ ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నాడో, Rahul Gandhi రాష్ట్రం గురించి మాట్లాడాలంట. మళ్ళీ మీరు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వేయండి, ఓడిపోయిన తర్వాత ఇది ట్యాంపరింగ్ అని చెప్పి నువ్వు మాట్లాడినావు. మళ్ళీ ఈ దేశ ఈ రాష్ట్రంలో ఏ పార్లమెంట్లో ఎన్ని ఓట్లు దొంగ ఓట్లు పడినాయని చెప్పి మీరు చూపించవచ్చు కదా. ఈరోజు Rahul Gandhi ని విమర్శించే శక్తి జగన్మోహన్ రెడ్డికి ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. గతంలో కూడా చంద్రబాబు నాయుడు, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ట్యాంపరింగ్ జరిగిందని చెప్పి కూడా రెండు వేల పంతొమ్మిదిలో మాట్లాడడం జరిగింది. మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వచ్చాక మాత్రం ఇదంతా ట్యాంపరింగ్ కాదు, ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది ఎన్నికలు అని చెప్పి కప్పిపుచ్చుకుంటున్నారు. అందుకోసం ఇది ఒక ప్రజాస్వామ్యానికి ఒక మచ్చ. అందుకోసం ఈరోజు మనం గెలవచ్చు, రేపు ఇంకొకరు ఓడిపోవచ్చు, కానీ ప్రజాస్వామ్యంలో ఓటేసే ప్రజాస్వామ్య వారికి అందరికీ కూడా మనం అవకాశం ఇవ్వాలి. కానీ ఒక్కొక్క ఇంట్లో జీరో ఒక హౌస్ నెంబర్ ఇచ్చి ఒక ఇంట్లో వంద ఓట్లు ఎట్లా చేస్తారని చెప్పి ఎన్నికల కమిషన్ మేము అడుగుతున్నాం. ఇదే విధంగా మన ఎగ్జాంపుల్ ఈరోజు కలెక్టర్ గారిని ఒకటి కోరుతున్నా, panyam నియోజకవర్గంలో అర్బన్లో ఒక్కొక్కరికి మూడు ఓట్లు ఉన్నాయి. నందికొట్కూరులో ఓటు ఉంటే ఈడ Kurnool లో కల్లూరులో అర్బన్లో కూడా ఒక ఓటు ఉంటుంది, లేకపోతే ఇంకొక వార్డులో ఓటు ఉంటే ఈడొక ఓటు ఉంటుంది. అటువంటి వాళ్ళు ముగ్గురు ముగ్గురు ఒక్కొక్కరికి మూడు ఓట్లు ఉన్నాయి. మళ్ళీ ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది, జిల్లా కలెక్టర్లు ఏం చేస్తున్నారు, ఆర్ఓలు ఏం చేస్తున్నారు, ఎంఆర్ఓలు ఏం చేస్తున్నారు అని చెప్పి నేను అడుగుతున్నా. మేము చూపిస్తాం సాక్ష్యాలు. panyam నియోజకవర్గంలో కూడా ముప్పై నలభై వేల ఓట్లు డబుల్ ఎంట్రీ ఓట్లు ఉన్నాయి. అదేవిధంగా Kurnool లో కూడా డబుల్ ఎంట్రీ ఓట్లు ఉన్నాయి. ఎందుకంటే ఈ Kurnool దాదాపు మున్సిపల్ కార్పొరేషన్ విస్తరించడం జరిగింది. అంటే ఎక్కడి నుంచో యమగనూరు నుంచి కానీ, నందికొట్కూరు నుంచి కానీ, డోన్ నుంచి కానీ మిగతా వాళ్ళందరూ కూడా వలస వచ్చి ఇక్కడ ఓటు ఎక్కించుకున్నారు, అక్కడ ఓటు ఎక్కించుకున్నారు. ఇలాంటి డబుల్ ఎంట్రీ ఉన్న ఓట్లందరినీ కూడా తీసి తొలగించాలని చెప్పి కూడా congress పార్టీ డిమాండ్ చేస్తుంది.